A P TET E V S practice bits previous year. మొదటి ప్రశ్న, ఉడికించిన కోడిగుడ్డులో పసుపు రంగు భాగాన్ని ఆవరించి ఉండే తెల్లని పదార్థం? అల్బుమిన్. తర్వాయి ప్రశ్న, ఖరీఫ్ పంట పండించే కాలం? వర్షాకాలం. ఖరీఫ్ పంట పండించే కాలం ఏదంటే వర్షాకాలం. తర్వాయి ప్రశ్న, నాలుగు సెకండ్లలో నలభై సార్లు డోలనం చేసే లోలకం యొక్క పౌనఃపున్యం? టెన్ హెర్జెస్, నలభై బై నాలుగు. తర్వాయి ప్రశ్న, భూమి యొక్క పైపొర ఏమిటి? భూమి యొక్క పైపొర భూపటలము అంటారు. భూమి యొక్క పైపొర. తర్వాయి ప్రశ్న, ఊపిరితిత్తులు మరియు చర్మం ద్వారా కూడా శ్వాసించే జీవేది? ఊపిరితిత్తులు మరియు చర్మం ద్వారా కూడా శ్వాసించే జీవి కప్ప. కప్ప ఊపిరితిత్తులు మరియు చర్మం ద్వారా శ్వాసించే జీవి. తర్వాయి ప్రశ్న, ఎలక్ట్రిక్ హీటర్లో ఉండే తీగ చుట్ట. ఎలక్ట్రిక్ హీటర్లో ఉండే తీగ చుట్ట ఎలిమెంట్. తర్వాయి ప్రశ్న, కేవలం ఒక పెద్ద డిస్క్ ఆకారపు కండరపాదంతో కదిలే జంతువు? నత్త. తర్వాయి ప్రశ్న, ఒక అపారదర్శక వస్తువు కాంతి మార్గంలో వచ్చినప్పుడు అది ఏర్పరిచేది? నీడను ఏర్పరుస్తుంది. తర్వాయి ప్రశ్న, బట్టలు కుట్టేటప్పుడు దర్జీ వాడే పనిముట్టు? బాబిన్ ఉపయోగిస్తాడు. తర్వాయి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లోని ఈ ప్రాంతాన్ని ఆంధ్ర కాశ్మీర్ అంటారు. లంబసింగి ప్రాంతాన్ని ఆంధ్ర కాశ్మీర్ అంటారు. తర్వాయి ప్రశ్న, ప్రయాణంలో తమ శక్తిని కోల్పోకుండా ఉండడానికి వలస పక్షులు ఈ ఆకారంలో ప్రయాణిస్తాయి. వి ఆకారంలో ప్రయాణిస్తాయి.
తర్వాయి ప్రశ్న, పక్షీఖండమని పిలువబడే ఖండం క్రింది వానిలో? దక్షిణ అమెరికా అని పిలుస్తారు పక్షీఖండమని. Social practice bits. పంజాబ్ను బ్రిటిష్ ఇండియా కంపెనీ విలీనం చేసుకున్న సంవత్సరం? క్రీస్తు శకం పద్దెనిమిది నలభై తొమ్మిది. తర్వాయి ప్రశ్న, ఏ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. గంగా నది హిమాలయాల్లో జన్మిస్తుంది. ఇది సరైన సమాధానం, మిగిలినవి కూడా రాంగే. తర్వాయి ప్రశ్న, వెలికొండలు ఈ జిల్లాలో కలవు. వెలికొండలు అనేవి ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో కలవు. తర్వాయి ప్రశ్న, నాగార్జున సాగర్ డ్యామ్ యొక్క ఎడమ కాలువ? లాల్ బహదూర్ కాలువ. తర్వాయి ప్రశ్న, వీరి యొక్క సాంఘిక ఆర్థిక విద్యా స్థాయిలను జస్టిస్ రాజేందర్ సచార్ కమిటీ పరిశీలించింది. ముస్లింల యొక్క సాంఘిక ఆర్థిక విద్యా స్థాయిలను జస్టిస్ రాజేందర్ సచార్ కమిటీ పరిశీలించింది. తర్వాయి ప్రశ్న, పల్లవ రాజ్యానికి రాజధాని ఏమిటి? కాంచీపురం. తర్వాయి ప్రశ్న, భారత పార్లమెంటు వీటిని కలిగి ఉంటుంది. భారత పార్లమెంట్ రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రపతి. తర్వాయి ప్రశ్న, భారతదేశంలో రోడ్డు భద్రతా వారోత్సవాలు ప్రతి సంవత్సరం ఈ నెలలో నిర్వహిస్తారు. జనవరి నెలలో నిర్వహిస్తారు. తర్వాయి ప్రశ్న, ఏ క్రింది వానిలో ప్రజాస్వామ్యం ఆవిర్భవించిన దేశం? గ్రీస్. తర్వాయి ప్రశ్న, Mulching, rock dam, shelter beds అనేవి దీన్ని సంరక్షించే పద్ధతులు. ఇవి నేలను సంరక్షించే పద్ధతులు ఇవి. Mulching, rock dam, shelter beds అనేవి. తర్వాత ప్రశ్న, భారత రాజ్యాంగంలోని యాభై ఒకటి ఏ అధికరణ దీన్ని వివరిస్తుంది? ప్రాథమిక విధుల గురించి వివరిస్తుంది. ప్రాథమిక విధుల గురించి. ఇవి కొన్ని ముఖ్యమైన ఈవీఎస్ ఎన్విరాన్మెంటల్ సైన్స్ సంబంధించిన ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.